గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ reddy గారు, ప్రఖ్యాత న్యాయ కోవిదులు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి పెద్దలు జగది సుదర్శన్ reddy గారికి, వేదిక మీద అందరూ ఉన్నారు నా స్నేహితులు, సహచరులు, పెద్దలు, పేరు పేరున నేను పలకరిస్తే ఇక్కడ కింద కూడా చాలామంది ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇది పెద్దగా ఉపన్యాసాలు చేసే సమయం కాదు, కానీ కానీ అంటే నేను ఎక్కడో ఉపన్యాసం చేస్తారనుకోకండి. కానీ రెండు మూడు విషయాలు నేను telangana సాయుధ పోరాట చరిత్రను చెప్పను, ఎందుకంటే ఆ చరిత్ర మీకు తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇది సందర్భం కాదు. నేను కేవలం ఈ ట్రస్ట్ గురించి, ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడంలో రావినారాయణ గారి యొక్క ఉద్దేశం గురించి, వారు పడ్డ తపన గురించి రెండు మూడు విషయాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ reddy గారి దృష్టి తీసుకురావడానికి, మిమ్మల్ని అందరినీ ఆలోచింపజేయడానికి నేను రెండు మూడు విషయాలు, నేను కూడా చూస్తే ఎట్లా కనపడుతున్నాను తెలుగు, నేను కూడా ముసలోడు, నేను ఇక నాతో అయిపోద్దేమో బహుశా. నాలాంటి వాళ్ళు మా వెంకటయ్య గారు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నాము. ఒకనాడు ఈ వేదిక మీద ప్రతి సంవత్సరం ఇదే స్వతంత్ర సమరయోధుల అందరినీ ఆహ్వానించి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు నాడు ఇక్కడ సన్మానం చేస్తుంటే అక్కడి నుంచి ఇక్కడికి రెండు వరుసల్లో కూర్చోబెట్టి సన్మానం చేసేవాళ్ళం. ఈనాడు సన్మానం చేయడానికి మనిషి లేకుండా అయిపోయారు, మా తరం అయిపోతుంది. అందువల్ల ఆనాడు మన telangana గడ్డ ప్రపంచ చరిత్రలో నిలిచిపోయింది. ఎందుకంటే అది మామూలు పోరాటం కాదు, భారతదేశ చరిత్రలో అంతిమ పోరాటం. ఆ పోరాటం చేసింది ఎవరో కాదు, నిరక్షరాస్యులు, నిర్భాగ్యులు, వెట్టి చాకిరితో నలిగిపోతున్న వాళ్ళు, అయ్యనై బాంచనని బతుకుతున్న వాళ్ళు, రౌద్రులై శూరులై బందూకులు బట్టి సాగించిన వీరోచిత పురంగా telangana పోరాటం మనందరికీ గర్వకారణం. కానీ చరిత్రలో మరుగున పడిపోతున్నది, చరిత్ర విస్మరిస్తున్నది. కొంతమంది రకరకాలుగా దానికి చెబుతున్నారు. ఆనాడు పుట్టని వాడు గిట్టని వాడు ఎవడోడ ఉన్నాడు, నేనే వారసుని అనుకుంటాడు. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఒకటి తెస్తారు, నాకు ఇది చెప్పొద్దు అనుకో, టైం లేదుగా చెప్తున్నా. ఎందుకంటే నేను పుస్తకంలో రాశాను, పద్దెనిమిది వందల యాభై ఏడులో రామ్జీ గోండు పద్దెనిమిది వందల యాభై ఏడు పోరాటాలు చేస్తుంటే అక్కడి నుంచి వాళ్ళంతా కొంతమంది ఓడిపోయి పారిపోతుంటే మన నిర్మల్ దగ్గర ఆశ్రయం కోసం వస్తుంటే రామ్జీ వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి అతను కూడా తుపాకులు బట్టి పోరాటం చేస్తే అతను నిజాం సైనికులు పట్టుకొని మూడు రోజుల పాటు ఉరితీసి ఎలా తీశారు. కానీ ఇప్పుడు bjp వాళ్ళు ఏమంటున్నారంటే ఊడల మర్రికి నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వీర యోధులు చేసిన నిజాం పోరాటం వ్యతిరేక పోరాటాన్ని అక్కడ పేరు చెప్పుకొని జెండాలు పాతున్నారు. ఏం చరిత్ర నాకు అర్థం కావట్లేదు, అది చరిత్ర. అందువల్ల నేను కోరేది ఒకటే, అందుకోసం రావినారాయణ reddy గారు ఆ నాటి telangana సాయుధ పోరాటం నిరాం నిరంకుశత్వాన్ని కూల్చి నోరు లేని వారికి నోరిచ్చింది, మనిషిగా గుర్తింపు తెచ్చింది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరంకుశ రాజ్యాన్ని కూల్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఆసఫ్జాహీ వంశ పతాకాన్ని కూల్చి జాతీయ జెండాను ఎగరవేసినటువంటి ఖ్యాతి మన telangana సాయుధ పోరాటం. ఆ పోరాటం వచ్చి ఒక్కటికి రాలే, నాలుగు వేల మంది రక్త తర్పణ చేస్తే, వేలాది మంది చిత్రహింసలకు గురి అయితే, మన స్త్రీ అక్క చెల్లెల అవమానాలకు గురైతే, గ్రామాలకు గ్రామాలకి అగ్గి అయిపోతే, అయినా కూడా తెగించి పోరాడి సరిహద్దుల దాకా తరిమి కొడితే నిజాం సైన్యాలు వచ్చి మన రాజ్యంలో నిజాము రంగ లొంగదీసి మన జాతీయ జెండాను ఎగరేసింది. మనకందరికీ ఆనందం పొంగిపోయాము. కానీ ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాడు, మన స్వాతంత్రం రాలే, సంవత్సరం తర్వాత వచ్చింది, మన పోరాట ఫలితంగా వచ్చింది. కానీ ఆ పోరాటాన్ని మనం గుర్తించలే. ఈనాటికి స్వాతంత్ర మన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ నాడు ముఖ్యమంత్రి గారు పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నలభై ఎనిమిది సెప్టెంబర్ నాడు ఈ hyderabad రాష్ట్ర ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని చెప్పట్లేదు. మనం చెప్తున్నాం పంతొమ్మిది వందల నలభై ఏడుదే చెప్పుకుంటున్నాం, కానీ మన స్వాతంత్రం వచ్చింది మనం చెప్పుకోలేని పరిస్థితులు ఎందుకో నాకు తెలియదు. అయితే ఇక్కడ ఒకటి చెప్తున్నాను, అదే పరిస్థితి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఉన్నది. ఎందుకంటే భారత ఆంధ్రప్రదేశ్ ఇక్కడ జరిగిన పోరాటం ఇది భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ communist పార్టీ పోరాటం చేసింది కాబట్టి దాన్ని మేము గుర్తించబోమన్నారు. అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రావినారాయణ reddy గారు పట్టుబట్టి ఢిల్లీకి పోయి ఇందిరమ్మ గారితో కూర్చోవడం ఆమె ఈయనంటే గౌరవం, ఈయన చిన్నప్పటి నుంచి ఆమె చూశాడు కాబట్టి పోయమ్మా మా పోరాటాన్ని మీరు ఎందుకు గుర్తించట్లేదు, నాలుగు వేల మంది అమరవీరులు అయిపోతే ఇది ఈ రాష్ట్రం భారతదేశంలో కలిసింది కదా, అది స్వతంత్ర పోరాటం కాదా అని ఆయన గమనిస్తే, అయితే మీరేదో అది అన్నారు. నేను కోరేది ఆ తర్వాత జరిగిన పోరాటం కాదు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు వరకు మేము పోరాటం చేశామా లేదా, దేనికోసం చేశాము?
hyderabad రాష్ట్రాన్ని నిరంకుశ నుంచి ముక్త చేసి భారతదేశంలో విలీనం కావాలన్నది మా లక్ష్యం. దానికోసం నాలుగు వేల మంది అమరులయ్యాము. మా అమరుల గుర్తింపు లేదా? మా త్యాగాలు గుర్తింపు లేదా? మేము అదే కోరుతున్నాము. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు వరకు జరిగిన పోరాటాన్ని భారతదేశ స్వాతంత్ర పోరాటంలో భాగంగా చేయండి అని కోరాము. వెంటనే అంగీకరించింది. ఆనాడే భారత ప్రభుత్వం దాన్ని భారత స్వాతంత్ర పోరాటం చేసింది. తర్వాత రామిరెడ్డి గారు అడిగారమ్మా, ఇందిరాగాంధీ గారు, అది బాగానే ఉంది, మరి ఆ పోరాటంలో అనేక మంది మరణించారు, వారి వారసులు ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది చిత్రహింసకు గురయ్యారు, బాధలకు గురయ్యారు, వాళ్ళ స్వాతంత్ర సమయంలో గుర్తించరా, వాళ్ళ స్వాతంత్ర పెన్షన్లు ఇవ్వరా అని అడిగారు. ఓకే, తప్పకిస్తున్నారు. అయితే మీరే చైర్మన్, చెప్పండి ఎవరెవరో ఆ పోరాటంలో మేము ఇస్తామంటే నేను కాదు, గోవిందరావు షరఫ్ను పెట్టంటే గోవిందరావు షరఫ్ను చైర్మన్గా రామిరెడ్డి పెట్టేస్తే రావి నారాయణ reddy కారణంగా మహారాష్ట్రలో, కర్ణాటకలో, telangana లో ఈనాటి వరకు ఉన్న దాదాపు పదిహేను పదహారు వేల మంది స్వాతంత్ర సమరయోధులుగా గుర్తించబడి పెన్షన్ పొంది ఉన్నారంటే అది రావి నారాయణ reddy గారు చేసినటువంటి కృషి. రెండవది అయిపోయింది. మూడవది అన్నాడు రావినారాయణ reddy గారు అనుకున్నారు, మా చరిత్ర అయిపోతుంది, పెన్షన్లు వచ్చినాయి, ఏదో ఒక గుర్తింపు వచ్చింది, మరి ఈ చరిత్రను రకరకాలు చేస్తున్నారు, మరుగున పడిపోతుంది, దీన్ని సుస్థిరంగా భావితరాలకు భద్రపరచాలి, భద్రపరచాలంటే అమరవీరుల స్మారక ట్రస్టును స్థాపించాలని సంకల్పించి ఆనాడు ఉన్నటువంటి ముప్పై ఏడు మంది ముఖ్యులతో చేసి ఒక ట్రస్టుని ఈ ట్రస్టుని ఏర్పాటు చేసి, ఈ ట్రస్ట్ యొక్క లక్ష్యం నాడు telangana సాయుధ పోరాటం, ఆనాడు ఉన్న రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా స్వాతంత్రం వచ్చింది, ఎన్ని త్యాగాలు చేశాము, భావితరాలకు చెప్పాలంటే మనం దాన్ని భద్రపరచాలి. భద్రపరచాలంటే దానికి సమా సమాచారం సేకరించాలి, పుస్తకాలు సేకరించాలి, చిత్రాలు సేకరించాలి, ఫోటోలు సేకరించాలి, పర్మనెంట్గా ఎగ్జి ఎగ్జిబిషన్ పెట్టాలి, ఒక గ్రంథాలయం స్థాపించాలి, ఆ సభలు సమావేశాలు నిర్మించాలి, ఆనాటి చరిత్రను చెప్పాలి, తప్పుదారిపోతున్నట్లు యువతలకు మార్గం చూపెట్టాలని ఆయన చెప్పాడు. ఆ విధంగా స్థాపించాడు. కానీ అది నెరవేరకుండానే ఆయన ఉండగానే ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు స్వాతంత్ర సమరయోధుల దగ్గర దగ్గర వసూలు చేశాడు. కానీ మరణించాడు. తర్వాత గిరిప్రసాద్ గారు పార్లమెంటు సభ్యులుగా, పార్టీ సెక్రటరీగా, ఈ స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ అయ్యాడు. తర్వాత ఆయన నిరంతరం దాని మీద కృషి చేసి ఒక ముప్పై ముప్పై ఐదు లక్షలు వసూలు చేశాడు. ఆయన మరణించాడు. ఆ తర్వాత సిహెచ్ రాజేశ్వరరావు గారు చైర్మన్గా అయ్యారు, మా దానికి సెక్రటరీగా ఉన్నారు, కొంత వసూలు చేశాం. ఏది ఏమైనా సరే అనుకున్నప్పుడు రామిరెడ్డి గారు అస్తమించారు. అస్తమించిన రోజున చరిత్ర ఎలా చెప్పిందో, ఎవరెవరు ఎంత చెప్పారో నా విషయంలోకి పోను. ఒక ముఖ్యమైన చెప్పాడు, జయపాల్ రెడ్డి గారు నా మిత్రుడు, telangana వైతాలు కూడా, రాజకీయ వైతాలు కూడా ఎవరన్నా ఉన్నారంటే అది రావి నారాయణ రెడ్డి అన్నాడు. ఆనాడు congress పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వెంకటస్వామి గారు అన్నారు, నేను ఈ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నానంటే ఈ పార్టీ స్థాపించిన వ్యక్తి రావి నారాయణ రెడ్డి గారు అన్నాడు. సరే అయిపోయింది. ఆయన చనిపోయే రోజున నాటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు అన్నాడు, రావి నారాయణ రెడ్డి గారు మరణించారు, ఆయన ఆశయం, చివరి ఆశయం ఏదైతుందో దాన్ని అమరవీరుల ట్రస్ట్ స్థాపించబోతున్నారు, దానికి మేము సంపూర్ణ సహకారం అందిస్తాము, ఆయన ఆశయాలు నెరవేరుస్తామన్నారు. అనుకున్న ప్రకారమే తర్వాత కోట్ల విజయ విజయభాస్కర్ రెడ్డి గారు ఈ స్థలాన్ని రెండు వేల గజాలు ఉచితంగా ట్రస్ట్ పేరు మీద చేశారు. మేము సంపాదించినటువంటి డబ్బుతోటి దీన్ని పునాదులు వేసి నిర్మించాం. ఇబ్బందులు వచ్చినాయి. పంతొమ్మిది రెండు వేల నాలుగు నాడు ఈ ప్రాంగణము, ఈ మొత్తం దాన్ని ఇక్కడ అమరవీరుల స్తూపం, ఇది ఈ మైత్రం అన్నీ పెట్టుకున్నాం. ఆనాడు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి శివరాజ్ పాటిల్ గారు ప్రారంభోత్సవం చేశారు. వారితో పాటుగా ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంగణానికి చేశారు. వారితో పాటు ఆనాడు ప్రతిపక్ష నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు అందరూ కలిసే వచ్చారు, ఈ ప్రాంగణం చేశారు. తర్వాత మేము అనేక కార్యక్రమాలు చేశాం, కొన్ని చేయలేకపోయాం, కారణాలు వేరు. అయితే ఈ ప్రాంగణంలో మేము
ఇప్పుడు ఏమడుగుతున్నారు ముఖ్యమంత్రి గారిని మరి?
ఇప్పుడు అడగను, ఇది వేదిక కాదు, సమయం కాదు, తర్వాత అడగను. పిలిచి అడిగితే బాగుండదు, ఆయన ఇబ్బంది పెట్టడం నేను ఇబ్బంది కాదు, వారు ఏది చేస్తారు. కాబట్టి మేము వారు చెప్పిన ప్రకారం, రామినాయుడు ఆశయం ప్రకారం ఈ ప్రా ఈ బి ఈ బిల్డింగ్ నిర్మించాం. కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రతి సంవత్సరం చేస్తున్నాం, సదలు గోష్ఠులు చేస్తున్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. చేయవలసిందంటే ఇక్కడ పర్మనెంట్ ఎగ్జిబిషన్ ఫోటోలు దాదాపు మూడు వేల మంది మూడు వందల మంది మూడు వందలకు పైగా సేకరించాం. అలాగే పుస్తకాలు సేకరించాం. లైబ్రరీ నడుస్తుంది ఇప్పుడు, ఇంకా అభివృద్ధి చేయాలి. నిరంతరం ఈ హాల్లో ఏదో ఒక కార్యక్రమం, సభ సమ సమావేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలి. తప్పుదారిపోతున్నది ఒక వేదిక కావాలి.
టైం అయిపోయింది. నెక్స్ట్ అక్కడ.
ఎవరు చెప్పారు? సరే వస్తున్నా, సారీ. నేను కోరేది నిరంతరం చేయాలని మేము అనుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారే కాకుండా, ప్రభుత్వమే కాకుండా మీరందరూ కూడా దీనికి చేదోడు వాదోడుగా ఉండాలని, సహకరించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.